Hallelujah.
Because of the anointing power, you break, you shall break the curse in your life.
అబ్- అభిషేకము ద్వారా నీ మీద శాపమనే కాడి తొలగిపోవును, విరిగిపోవును గాక.
That's why we need anointing.
అందుకోసమే అభిషేకము మనకు కావాలి.
The Spirit which was upon the head of the Lord Jesus,
దేవుని యొక్క
యేసు ప్రభు మీద ఉన్న ఆత్మాభిషేకము
యేసు ప్రభు మీద ఉన్న ఆత్మాభిషేకము
shall come upon us now.
ఇప్పుడు మన మీదకి వచ్చునుగాక.
With that anointing power,
ఆ యొక్క అభిషేకంతో
you shall break your yoke yourself.
నీ కాడి నువ్వే విర్రగొట్టుకోగలవు. చప్పట్లు కొడదాం.
Hallelujah. That means you will come out of your curses.
hallelujah. అప్పుడు శాపముల నుండి నువ్వు బయటకు వస్తావు.
Now.